రోజు ఈ వింజమూరు మండలంలో వింజమూరు ఎంపీపీ గారి మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి దాని మీద ఈరోజు అథారిటీగా రావడం జరిగింది. దానికి సంబంధించిన ఒక ఏదైతే మీటింగ్ అనేది ఎగ్జాక్ట్ లెవెన్ ఓ క్లాక్ ఈరోజు ఉంటుందని చెప్పాము. Exact eleven o'clock meeting పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టుకొని దాని గురించి ఏదైతే అవిశ్వాస తీర్మానం దానికి సంబంధించి ఓటింగ్ అనేది చేయడం జరిగిందండి. ఆ ఓటింగ్ ప్రకారం కూడా దాని గురించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి.
ఎంతమంది ఓటేసారు సార్?
మొత్తం ఈ రోజు మనకి మొత్తం ఈ అవిశ్వాస తీర్మానానికి మొత్తం పన్నెండు మంది ఎంపీటీసీ ఉంటే పదకొండు మంది ఎంపీటీసీలు మనకు హాజరయ్యారండి.
అవిశ్వాసం నెగ్గిందా సార్?
ఈ రోజు అయితే అవిశ్వా దాని ఆ అవిశ్వాసం దాని మీద ఎనిమిది మంది ఈ రోజు దానికి అనుకూలంగా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడం జరిగిందండి.
మళ్ళీ ఎన్నిక ఎప్పుడు?
ఎన్నిక ఎప్పుడు ఉంది సార్ మళ్ళీ?
ఇది గవర్నమెంట్ వారికి ఇప్పుడు రాసామండి. యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం గవర్నమెంట్ వారు ఇక్కడ వేకెన్సీ ఉందని చెప్పేసి ఇక్కడ ఎలక్షన్ కండక్ట్ చేయమని చెప్పేసి మన పంచాయతీరాజ్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి జరుగుతుందండి.
ప్రస్తుతం ప్రస్తుతం తాత్కాలికంగా ఎంపీపీ ఎవరు సార్?
ఎంతవరకు సార్ ఇప్పుడు ఖాళీగా సార్? ఇన్ఛార్జ్ ఎవరు సార్?
తాత్కాలిక ఎంపీపీ దాని మీద కూడా ఉండడానికి దాని మీద కూడా రూల్స్ ప్రకారం అయితే మనం కలెక్టర్ ఇది C O Z P principal secretary of the Panchayati Raj రాయడం జరిగిందండి. వాళ్ళు వచ్చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం, కలెక్టర్ గారితో ఇవ్వ చెప్పడం జరుగుతుంది. కలెక్టర్ గారికి మనం కూడా లెటర్ రాసి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఎవరైతే ఉన్నారో వాళ్ళ రూల్స్ ప్రకారం అయితే వైస్ ఎంపీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్ఛార్జ్ పెట్టడం జరుగుతుందండి.